నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో 42వ డివిజన్లో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ ప్రచారం మొదలుపెట్టాము. అయితే ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. వీళ్ళకి ఇప్పుడు ఎక్కడైతే తిరుగుతున్నామో అక్కడ ఈ 101 100 100 101 బూత్ ఇది.
100 101 2.
ఈ ఏరియాలో వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే ఈ బ్యాక్ సైడ్, ఈ రోడ్డుకి బ్యాక్ సైడ్ ఏరియాలో కాలువ ఉంది, రామిరెడ్డి కాలువ.
రామిరెడ్డి కాలువ.
ఆ రామిరెడ్డి కాలువ మేజర్ సమస్యగా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అడిగిన ప్రతి ఒక్కరు ఎక్కడ కలిసినా సార్ అదొక్కటి మాకు చేసి పెట్టండి, ఆ ఒక్క పని ఒకటి చేసి పెట్టండి, ప్రతి ఒక్కరు అడుగుతుండేది అది. ఖచ్చితంగా ఈ ఏరియా వాళ్ళందరూ చెప్తున్నాను, 24లో ప్రభుత్వం వస్తుంది, రాగానే ఖచ్చితంగా టేకప్ చేసి పెడతా. నెల్లూరులో చేసిన 5,260 కోట్లతో పోలిస్తే ఆ వర్క్ చాలా చిన్నది, అది పెద్ద వర్క్ కాదు. మెజారిటీ వర్క్స్ అయిపోయినాయి. మెజారిటీ వర్క్స్ రోడ్లు కానీ డ్రైన్. అజీజ్ గారు ఒకటి అడిగారు, అనేక కళ్యాణ మండపాలు నెల్లూరులో ఉన్నాయి, కానీ పేదలు నిరుపేదలు చేసుకోవటానికి ఒక మంచి షాదీ మంజిల్ కడతామంటే అప్పటికప్పుడే నేను శాంక్షన్ చేశా, ఆలోచించకుండా బొమ్మన్నాను. చక్కగా కట్టారు. ఆ కట్టిన దాంట్లో కూడా ఏంటంటే ఈ మధ్య ఎవరన్నారు రేట్లు ఎక్కువ ఉన్నాయి, భరించలేకుండా పోతున్నాం. మీరేం చెప్పింది కరెక్ట్, భరించలేకుండా పోతున్నాం, పేదలు నిరుపేదల కోసం కట్టింది ఎక్కువైంది, ఎందుకంటే వాటికని వీటికని అనేక ఛార్జీలు చేస్తున్నారు, దాన్ని తగ్గించే మార్గం చూడమన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది డోనర్స్ దగ్గర యాక్చువల్గా ఎవరైతే డోనర్స్ ఉండారో వాళ్ళ దగ్గర దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ తీసిచ్చేస్తాం, నేను ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాను, కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను అనౌన్స్ చేయకూడదు, నేను ఇప్పుడే చేసేస్తాను, కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడేం చెప్పకూడదు. మాలో ఆడపిల్లల్ని దూరంగా ఉండే కాలేజీలకు పంపించరు, 10th క్లాస్తో మానేస్తున్నారు, ఆడపిల్లలకి ఒక కాలేజీ పెడితే బాగుంటుంది సార్ అని నేను అప్పటికప్పుడే సెక్రటరీ గారు ఉన్న విజయలక్ష్మి గారు అనుకుంటాను సెక్రటరీ, ఆమెకు ఫోన్ చేసి మాకు నెల్లూరులో మహిళలకి ఎక్స్క్లూజివ్ ఒక మహిళా కళాశాల శాంక్షన్ చేయండి అంటే ఆమె ఓరల్గానే చెప్పేసింది, ఆర్డర్స్ ఇస్తున్నాను సార్ మీరు స్టార్ట్ చేసుకోండి అని. ఆ విధంగా స్టార్ట్ చేసింది అది. ఆ విధంగా స్టార్ట్ చేసాం. ఈ విధంగా ఏది ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల యొక్క అవసరం ఏదుంటే ఆ అవసరాలన్నీ తీర్చే విధంగా చేసాం.
గోషా హాస్పిటల్ యాక్చువల్గా అడిగారు, దాన్ని కూడా ఆ రోజు శాంక్షన్ చేసాం. అది ఇంకా ఇనాగ్రేషన్ కూడా అయినట్లేదు, పూర్తయినట్లేదు. ఖచ్చితంగా రాగానే వచ్చిన 2-3 నెలల్లో దాన్ని కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం మేమే. బహుశా మా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు,
మా మంచి వాళ్ళ చేత దేవుడు ప్రారంభోత్సవం చేపిస్తాడు.
మా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు. ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తూ నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యేగా నేను, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ వచ్చేటట్టుగా చేస్తారు, నేను రాష్ట్రాల నుంచి ఫండ్స్ వచ్చేటట్టుగా చేస్తాను. ఫండ్స్ వచ్చినప్పుడు మన నెల్లూరు జిల్లాని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.